భగవతి శరణం. శ్రీదేవి భాగవతం రచన సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు. వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి.
యా దేవీ సర్వభూతేషు తుష్టిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు తుష్టిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః.
విష్ణువు శుక్రమాతను వధించుట. జనమేజయ మహారాజా, భృగు మహర్షి భగవంతుడగు విష్ణువును శపించుటకు కారణమయ్యెను. ప్రహ్లాదునకు ఇంద్రునకు 100 సంవత్సరముల పోరు జరుగుచుండెను. ప్రహ్లాదుడు ఓడిపోయెను. సనాతన ధర్మం యొక్క వైశిష్ట్యము అతనికి అవగతమయ్యెను. దైత్యులు రాజ్యభ్రష్టులైరి. విష్ణువు వరాహ రూపమును ధరించి హిరణ్యాక్షుని చంపెను. నరసింహ అవతారమున హిరణ్యకశిపుని సంహరించెను. శుక్రాచారి నేనిప్పుడు బృహస్పతి వద్ద లేని మంత్రములను పొంది వస్తానని శంకరుని చేరెను. శంకరుడు శుక్రాచారితో మిగుల కష్టమైన వ్రతము 1000 సంవత్సరములు చేయవలనని చెప్పగా శుక్రాచారి అందుకు అంగీకరించి వ్రత నిమగ్నుడయ్యెను. ఆ సమయమున దైత్యులంతా కపట తాపసుల వేషమున ధరించి ఉండిరి. దానవులు శుక్రమాతను చేరి ఆదుకొమ్మని వేడుకొనిరి. శుక్రమాత ఇంద్రునితో సహా దేవతలనందరినీ నిద్రాదేవి ఆవరించున్నట్లు చేసెను. ఇంద్రుడు విష్ణువుతో, ప్రభు, ఇప్పుడీ శుక్రమాతను అణిచివేయమని ప్రార్థించగా భగవంతుడైన హరి చక్రాయుధము చేబూని శుక్రమాత తలను ఛేదించెను. విష్ణువుతో భృగువు, నీవు ఆమెను వధించావు కదా, నీవు మర్త్యలోకమున అనేక అవతారములు ధరించెదువుగాక అని శాపమిచ్చెను. బృహస్పతి తలను మొండెంపై ఉంచి తన నేను సకల ధర్మములు తెలిసి ఉంటే ఈ దేవి పునరుజ్జీవితురాలు అగుగాక అని పలుకగా శుక్రమాత మృత శరీరం నందు ప్రాణములు తిరిగి వచ్చెను. ఇంద్రుడు శుక్రాచార్య తపమును విఘ్నము చేయుటకు తన కుమార్తె అయిన జయంతిని నియమించెను. జయంతి తండ్రి ఆజ్ఞతో శుక్రాచారికి సేవలు చేసెను. శుక్రాచారి తపము 1000 సంవత్సరములు కాగా శంకరుడు ప్రసన్నుడయ్యెను. శుక్రాచారితో నీవు కోరిన వరము ఇచ్చేదనని చెప్పి, దేనిని నీవు పొందాలనుకున్నావో నీవు వాటిని అన్నింటినీ జయించగలవు, నిన్నెవరూ సంహరించరు అని చెప్పి శంకరుడు అంతర్ధానమయ్యెను.
శుక్రాచార్యుడు జయంతితో, నాకు సపర్యలు చేయడంతో నేను ప్రసన్నత చెందాను, కావలసిన వరము కోరుకొమ్మనెను. జయంతి, మునీంద్ర, నా తండ్రి నన్ను మీకు సమర్పించెను. 10 సంవత్సరములు నాతో ఆనందమును అనుభవింపమని కోరగా శుక్రాచారి పాణిగ్రహము చేసెను. 10 సంవత్సరములు ముని జయంతితో గడుపగా దైత్యులు వచ్చి చూసి తిరిగి వెళ్ళిపోయిరి. ఇంద్రుడు దైత్యులను వంచించమని బృహస్పతిని కోరగా బృహస్పతి శుక్రాచార్యుని రూపముతో దైత్యులతో చేరి వారిని తన వశము చేసుకొనెను. జయంతి వద్దనున్న శుక్రాచారి దైత్యుల వద్దకు తిరిగి రాగా తన వేషములో ఉన్న బృహస్పతిని చూచి అతను దేవతల గురువని దానవులకు చెప్పినా పట్టించుకోలేదు. కోపంతో శుక్రాచారి దైత్యులతో మీరు ఓటమి పాలగుదురు అని చెప్పి వెళ్ళిపోయాను. బృహస్పతి ఇంద్రుని వద్దకు వెళ్ళి, నీవు చెప్పిన కార్యం పూర్తి చేసి తిని ఇప్పుడు శుక్రాచారి కూడా దైత్యులను శాపగ్రస్తులను చేసెను అని చెప్పి యుద్ధ సన్నాహంతో దైత్యులను ఓడించమని చెప్పెను. దానవులందరూ శుక్రాచార్య వద్దకు వెళ్ళి తమ తప్పును మన్నించమని మౌనముగా నిలిచుండిరి. ప్రహ్లాదుడు కూడా శుక్రాచార్యని మమ్ము అనుగ్రహింపమని కోరగా జ్ఞానదృష్టితో తెలుసుకుని శుక్రాచారి ప్రసన్నుడయ్యెను. శుక్రాచారి, ప్రహ్లాద, నీవు ఇప్పుడు దేవతలతో ఓడిపోయినా సావర్ణి మన్వంతరమున నీకు రాజ్యము ప్రాప్తించును. నీ పౌత్రుడు బలి రాజ్యమును పాలించును. అప్పుడు విష్ణువు వామన రూపమును ధరించి బలిచేత రాజ్యము ధరాతలమంతా లాగుకొనును. ఇదెంతయు సావర్ణి మన్వంతరమును జరుగును అనెను. ప్రహ్లాదుడు దానవుల వైపు అధ్యక్షత వహించగా ఇంద్రునకు ప్రహ్లాదునకు 100 సంవత్సరముల వరకు సంగ్రామము కొనసాగుచుండెను. ప్రహ్లాదునితే పైచేయిగా ఉండెను. దేవేంద్రుడు బృహస్పతి ఆదేశానుసారము భగవతిని మనస్సులో ఆరాధించెను. దేవి, నీ హస్తములందు త్రిశూల శంఖ చక్ర గద పద్మ ఖడ్గాది ఆయుధములు విరాజమానములై ఉన్నవి. ప్రాణము అగ్నిహోత్రములను 2 మహాయజ్ఞములు నీ రూపములే అని దేవేంద్రుడు దేవిని స్తుతించెను. ఈ విధంగా ఇంద్రుడు స్తుతించగా సింహారూఢయ చతుర్భుజయు శంకుచక్ర గద పద్మాధ్యాయుధ ధారిణియు అరుణలోచనియు రక్తాంబర ధరయు విశ్వేశ్వరి ప్రకటితమైంది. అప్పుడు దానవులు భయపడి మేము పాతాళమును చేరెదము అని ప్రహ్లాదుని వేడుకొనగా ప్రహ్లాదుడు ఆ దేవిని స్తుతించెను. దేవి, నీవు దేవతల ఎడల దానవుల ఎడల సమభావంతో వ్యవహరించవలెను. అంబిక, నీవు తప్ప ఇంకెవరునూ ఈ సృష్టి యందు ఏకైక శాసకులు లేరు అని శరణుజొచ్చిరి. శ్రీదేవి మాత దానవులతో మీరిప్పుడే పృథివిని వదిలి పాతాళమునకు వెళ్ళుడు అనగానే ఆమె ఆజ్ఞను శిరసావహించిరి. దేవదానవులందరూ వైరభావమును పరిత్యజించిరి. ఈ కథ వినువారు, ప్రవచించువారు, వ్రాయువారు గొప్ప భాగ్యశాలు అగుదురు.
సకల దుఃఖములు తొలగిపోవును. జనమేజయ మహారాజా, చాక్షు మన్వంతరమున శ్రీహరి ధర్మావతారము, ధర్ముని పుత్రులు వారే ఇరువురు నరనారాయణులు. వైవస్వత మన్వంతరమున అత్రికి పుత్రుడై దత్తాత్రేయ అవతారం దాల్చాడు. అత్రి పత్నియగు అనసూయ కోరికతో బ్రహ్మ చంద్రుని రూపంలో, శ్రీహరి దత్తాత్రేయ రూపంలో, శంకరుడు దుర్వాసుడై అవతరించెను. నాల్గవ చతుర్యుగమునందు నృసింహ అవతారం జరిగెను. హిరణ్యకశిపుడిని వధించెను. వామన రూపమున బలిచక్రవర్తి రాజ్యమును హరించెను. త్రేతాయుగమునందు శ్రీహరి పరశురామావతారముతో క్షత్రియ సంహారము చేసెను. అదే త్రేతాయుగమున రామావతారము జరిగెను. ద్వాపరమునందు నరుడు అర్జునుడిగా, నారాయణుడు కృష్ణుడిగా అవతరించిరి. ప్రతి యుగమునందు భగవంతుని అనేక అవతారములు జరుగుచుండును. భగవతి ప్రకృతి ఆదేశానుసారము అనేక అవతారములు జరుగుచుండును. కల్పాంతమునందు సంహారమొనరించుట కూడా ఈ దేవి కార్యమే. ఒకానొక సమయమున పృథివీ దుష్టుల భారము చేత అణగద్రొక్కబడెను. గోవు రూపమును ధరించి కనుల నీరుగార్చుచు స్వర్గమునకు చేరుకొనెను. ఇంద్రుడు, వసుంధర, నీకేమి కష్టము కలిగెను అనగా, భూదేవి, రాజుల దుశ్చర్యలను మోయలేకున్నా. జరాసంధుడు మగధ దేశమును, శిశుపాలుడు చేరి దేశమును, కాశీరాజు, రుక్మి, కంసుడు, నరకాసురుడు, సాల్వుడు, కేసి, ధేనుకాసురుడు, బకాసురుడు ధర్మమునకు విముఖులు. దేవేంద్ర, ఇంతకు మునుపు కూడా నేను ఆపదలలో చిక్కుని ఉంటిని. శక్తిశాలియగు శ్రీహరి వరాహ అవతారమున నన్ను ఉద్ధరించెను. హిరణ్యాక్షుడు నన్ను దొంగిలించి అగాధ సముద్రమున పడవేసెను. సూకర రూపుతో విష్ణువు ఆ రాక్షసుని సంహరించెను. దురాచారములతో నిండిన రాజులను మోయుటకు నేను అసమర్థురాలను. పృథివీ ఇంద్రుని సలహాతో బ్రహ్మను విష్ణువును స్తుతించసాగను. అప్పుడు బ్రహ్మ, విష్ణుదేవ, మీరు భూమండలమును అవతరించి దుష్టులైన రాజులను వధించి భూదేవి భారమును తగ్గించవలయునని నా మనవి అని కోరెను. అప్పుడు విష్ణువు, నేను స్వతంత్రుడను కాను, ఈ సకల జగత్తు యోగమాయ అధీనంలో ఉన్నది అని చెప్పగా దేవతలందరూ భగవతి భువనేశ్వరిని మనసులో ధ్యానించసాగిరి. స్మరించుటతోడనే భగవతి భువనేశ్వరి వారి ఎదుట ప్రత్యక్షమయ్యెను. దేవతలు, దేవేశ్వరి, శేషనాగుడు కూడా నీ శక్తి లోపము కలిగినచో పృథివీ మోయుటకు అసమర్థుడు. సరస్వతి, బ్రహ్మ, లక్ష్మి, విష్ణువు, ఉమా, రుద్రుడు అందరి యందు శక్తి రూపంలో నీవే నిండియున్నావు. శ్రీదేవి, దేవతలతో నేను అవతరించుటకు ముందే కశ్యపుడు తన పత్నితో యదుకులమున జన్మించును. వసుదేవుడు అతని పుత్రుడుగా, యశోద గర్భమున కృష్ణుడుగా అవతరించెదను. కారాగారమున దేవకి వసుదేవులకు శేషుని దేవకి గర్భము నుండి లాగికొని రోహిణి ఉదరమున ప్రవేశింపజేయుట కూడా నా కర్తవ్యమే అగును.
ఇంద్రుడు కూడా అర్జునుడై ధరాతలమునకు విచ్చేయును. ధర్మము యొక్క అంశతో యుధిష్ఠిరుడు, వాయువు అంశతో భీమసేనుడు, అశ్విని కుమారుల అంశతో నకుల సహదేవులు, వసువుల అంశతో భీష్ముడు జన్మించెను. దేవతలందరూ పత్నులతో కూడి విష్ణువుకు సహాయముగా మధుర గోకులములందు జన్మించెదరుగాక. యోగమాయ ఈ మాటలను పలికి అంతర్ధానమయ్యెను. భూదేవి యోగమాయ పలుకులతో శాంతచిత్తురాలయ్యెను. మన ఛానల్లోని శ్రీ కృష్ణ బలరాముల జననం గురించి 23వ ఎపిసోడ్లు కలవు. ఓం శ్రీ మాత్రే నమః. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.